హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. గోధుమ పిండి బెల్లంతో ఇలా కనుక చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అలానే మనకి వీటి ప్రిపరేషన్ టైం కూడా 15 నుంచి 20 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీగా ప్రిపేర్ చేసుకునే కొన్ని snack ఐటమ్స్ వీడియో అనేది మన ఛానల్లో ఉన్నాయండి. నేను వాటి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా గోధుమ పిండి బెల్లంతో చిప్స్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ 1 కప్ వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుని పిండి సాల్ట్ కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. అలానే కలిపెట్టుకున్న ఈ పిండిలోకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి 2 స్పూన్స్ వరకు బాగా మరిగించుకున్న ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్కి ప్లేస్లో మీరు నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేడి వేడి ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి చిప్స్ అనేది బాగా గుల్లగా ఉంటాయండి. అలానే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకుని పిండిని తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలిపి పెట్టుకున్న ఈ పిండి పైన ఒక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నె తీసుకుని దానిలోకి 1 కప్ వరకు బెల్లం తురుముని తీసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి అనేది 1 కప్ వరకు తీసుకున్నాం కదండి, బెల్లం తురుము కూడా 1 కప్ వరకు తీసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీ అన్నమాట. అలానే బెల్లం ములిగేంత వరకు లైట్గా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకుని కరిగించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా దగ్గరుండి బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత దానిలోకి బాగా దంచి పెట్టుకున్న ఇలాచీని ఒక 2 వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాచీ యాడ్ చేసిన తర్వాత ఈ పాకం అంతా దగ్గరుండి బాగా కలుపుకోవాలి. పాకం అనేది మనకి తీగ పాకం రావాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి పాకం అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా కలిపెట్టుకున్న పిండిలోంచి ఒక చపాతీ ముద్దను తీసుకుని దానిలోకి పొడి పిండిని చల్లుకుంటూ చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి చపాతీ అనేది మరీ లావుగా ఉండకూడదు, అలానే మరీ సన్నగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. చపాతీ అనేది లావుగా ప్రిపేర్ చేసుకుని వాటిని పీసెస్లా కట్ చేసుకుంటే మనకి చిప్స్ అనేది గట్టి పడిపోతాయండి. టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. మీడియంగానే ఉండాలి చపాతీ అనేది. ఇలా చపాతీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా డైమండ్ షేప్లో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఆయిల్ కనుక తక్కువ హీట్లో ఉన్నప్పుడు వేసేస్తే అవి ఇలా ఊడిపోవండి, అంటుకుపోతాయి ఫ్రై అయినప్పుడు. అలా కాకుండా ఆయిల్ అనేది హీట్ ఎక్కువ ఉన్నప్పుడు వేస్తే కనుక మనకి అవి వేగుతున్న టైంలోనే విడిపోతూ ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టవ్ మీడియంలో పెట్టి వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చిప్స్ని తీసుకుని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే రిమైనింగ్ చిప్స్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చిప్స్ని పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చిప్స్ వేస్తున్నప్పుడు మాత్రం పాకం అనేది చల్లారిపోతే ఒకసారి వేడి చేసుకోవాలండి. పాకం అనేది వేడిగా ఉంటేనే చిప్స్కి పాకం అనేది బాగా పడుతుంది. పాకం అనేది చిప్స్కి బాగా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకోవాలి. కలిపెట్టుకున్న చిప్స్ని ఇలా ప్లేట్లోకి వంపుకుంటే కనుక పాకం అనేది బాగా పడుతుంది. ఈ టైంలోనే కొంచెం మనకి పాకం అనేది కొంచెం గోరువెచ్చగా అవుతుందండి. అలాంటప్పుడు కొంచెం అంటుకుపోయిన చిప్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసేసుకుంటే మనకి చిప్స్ అనేది సపరేట్ అయిపోతాయి. బాగా చల్లారిపోయాక అయితే చిప్స్ అనేది సపరేట్ అవ్వండి. అంతేనండి, రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి బెల్లంతో తయారు చేసుకునే చిప్స్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి అయితే మంచి snack ఐటమ్ అండి ఇది. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. బాగుంటుంది. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.